హరే శ్రీనివాస, sandhya rani ఛానల్కి స్వాగతం. బతుకమ్మ ఉత్సవంలో రెండవ రోజు అటుకుల బతుకమ్మ. ఈరోజు మహిళలు అటుకులు, బెల్లం, ఆవాలు, కర్బూజా, బనానాలు, కొబ్బరికాయల వంటి పండ్లతో బతుకమ్మను అలంకరిస్తారు. ఈ ప్రత్యేకత ఏమిటంటే అటుకులను దేవికి సమర్పించడం ద్వారా అన్నం, ఆహారానికి కృతజ్ఞతలు తెలుపుతారు. అటుకులు బతుకమ్మలో ఆహారాన్ని పంచుకోవడం ఒక ప్రధాన విశిష్టత. మహిళలు, ఆడపిల్లలు సమూహంగా చేరి బతుకమ్మ చుట్టూ పాటలు పాడుతూ వలయం చేసి నృత్యం చేస్తూ ఆనందం పంచుకుంటారు. ఇది కేవలం పూజ కాదు, ప్రకృతితో, ఆహారంతో, మన మనుషుల మధ్య ఐకమత్యంతో కలిసే ఆరాధన. ఎందుకంటే అన్నం మన జీవానికి మూలం. ఆ మూలానికి నమస్కరిస్తూ ఈరోజు జరుపుకునేదే అటుకుల బతుకమ్మ. రెండవ రోజు అటుకుల బతుకమ్మతో బతుకమ్మ ఉత్సవం మరింత ఉత్సాహం, ఆనందం, భక్తి రంగులలో నిండిపోతుంది. మరి మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మతో కలుద్దాం. జై బతుకమ్మ.